మూడు పార్టీల్లో కూడా ఈ పరిణామాలు నిజం. bjp రాష్ట్ర అధ్యక్షుడిని ఇంకా ఎన్నుకోలేదు, revanthreddy క్యాబినెట్ విస్తరణ జరగలేదు, కేసీఆర్ రంగప్రవేశం పునః రంగప్రవేశం జరగలేదు. సో అందువల్ల ఈ మూడు ఫ్యాక్టర్స్ నిజం. maharashtra ఎన్నికల తర్వాత ఈ మూడు పరిణామాలు కూడా ముందుకొచ్చే అవకాశం అయితే ఉన్నాయి. ఎందుకంటే maharashtraలో గనక bjp గెలిస్తే ఆ ఒక రకమైన రాజకీయం ఉంటుంది, congress భాగంగా ఉన్న ఎంవీఏ గెలిస్తే ఒక రకంగా రాజకీయం ఉంటుంది. సో ఆ రాజకీయ పరిణామాలు maharashtraను బట్టి మిగతా అంశాలు కూడా జోడించబడతాయన్నది నిజం. ఎందుకంటే maharashtra కీలకమైన స్టేట్ గనక ప్రధాన పార్టీలన్నీ bjp, congress రెండు జాతీయ పార్టీలు కూడా పూర్తిగా కాన్సన్ట్రేషన్ maharashtra పైన ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు ఈ సమయంలో ఏ ఏ స్టెప్ తీసుకున్నా ఇది ఒకటే కాదు, ఈవెన్ కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాడా అనేది కూడా నీకు maharashtra ఎన్నికల తర్వాత తేలుతుంది. అది కూడా నాలుగో అంశం కూడా. సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి.